ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
యంగ్ ఎంప్లాయీస్ సోషల్ సర్వీస్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు.
సందర్భంగా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మహిళలు అన్ని రంగాల్లో దూసుకెళ్లాలి. ఎక్సైజ్ సీఐ లావణ్య. పట్టణంలోని యంగ్ ఎంప్లాయీస్ సోషల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా శనివారం నిర్వహించారు.
ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా మహిళా మహిళలందరూ ఎన్నో రంగాల్లో ఇంకా అభివృద్ధి సాధించినప్పటికీ ఇప్పటికి ఇప్పటి వరకు ఇంకా ఎంతో అభివృద్ధిని సాధించాలని కోరుకుంటూ సెలవు.
ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎక్సైజ్ సీఐ లావణ్య మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా అన్ని రంగాల్లో దూసుకెళ్లాలని తెలిపారు. అనంతరం మహిళలకు క్విజ్ పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. పట్టణంలోని అన్ని రంగాల్లోని మహిళలకు సంస్థ అధ్యక్షులు హేమ్ కుమార్ దృశ్యాలతో సత్కరించారు. మహిళ అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందన్నారు. మహిళలే మహారాణులని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు ప్రదీప్, నారాయణ, అంజయ్య, శివ, రాజశేఖర్.
అందరికీ నమస్కారం. నా పేరు లావణ్య. నేను ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తున్నాను కాళహస్తిలోనే. ఈరోజు ఎస్ ఆర్గనైజేషన్ వాళ్ళు నన్ను మహిళా దినోత్సవం సందర్భంగా పిలవడం జరిగింది. ఈ సమావేశంలో ఎంతోమంది ఎంప్లాయీస్ని పిలిచి ఘనంగా సత్కరించారు. ఎస్ ఆర్గనైజేషన్ హేమ హేమకుమార్ గారు అండ్ ప్రదీప్ గారు, నారాయణ గారు, వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో గమనిస్తూనే ఉన్నాను. ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు మంచి ఎన్నో మంచి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. సో అందులో భాగంగానే ఎంతోమంది లేడీస్ని ఈరోజు ఎంప్లాయీస్ని ముఖ్యంగా పిలిచి సన్మానించడం జరిగింది. ఇందులో చాలామంది బాగా మాట్లాడారు, తమ అభిప్రాయాలని వెల్లడించారు. ఇంకా మహిళ మహిళాభివృద్ధి ఇప్పటికి కొంత జరిగినా ఇంకా జరగాల్సింది ఎంతో ఉంది. దానికోసం పురుషులు సహకరించవలసిందిగా మహిళలకి కోరుకుంటున్నాను.